పిల్లల కోసం లంచ్ బాక్స్ రెసిపీని సింపుల్గా ఇలా చేసేయండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. టూ మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇలా ఫ్లేవర్ రైస్ చేసి ఒక ఎగ్ పెట్టేసి ఇచ్చామంటే బోయిల్డ్ ఎగ్ పిల్లల టమ్మీ అనేది ఫుల్ అయిపోతుంది. ఇంకా చాలా హెల్తీ అనమాట. ఈ వీడియోలో మీకు ఆలూ రైస్ అయితే చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ అయితే పెట్టేయండి. అందులో కొంచెం ఆయిల్ వేసి మసాలా దినుసులు అయితే వేసేసాను. చెక్క, లవంగాలు, ఇంకా షాజీరా, యాలక్కాయ అయితే వేసాను. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వాడచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి అవి వేగిన తర్వాత దుంప ముక్కలు అయితే వేసాను. నేను ఒక టమాటా అయితే యాడ్ చేశానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు మీరు. ఆలు ముక్కలు వేసిన తర్వాత ఉప్పు, పసుపు అయితే వేసి బాగా కలిపేయండి. టూ మినిట్స్ ఇలా మగ్గించుకుంటే ఆలు అనేది బాగా కుక్ అయిపోతుంది. ఆలు ముక్కల్ని కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇలాగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. హాఫ్ వరకు కుక్ అయిపోవాలి మనకి ఆలు ముక్కలు. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి టూ మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, మన ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి కారం అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం అయితే కారం వేసేసుకోండి. కారం వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా కూడా వేసి ఈవెన్గా కలిపేసిన తర్వాత సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకొని వాటర్ అనేది బాయిల్ అవ్వనివ్వాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోని ఇంకొంతమంది చూసే ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. చూడండి, సరిపడా వాటర్ అయితే పోసేసి సాల్ట్ అయితే వేసాను. చూడండి, ఇలా మరిగిపోతాయి నీళ్ళు. బాయిల్ అయిన తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేద్దాం. నేను నార్మల్ రైసే వాడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను నానబెట్టానండి. నానబెట్టి వేసుకోండి మీరు ఖచ్చితంగా, లేదంటే వాటర్ అనేది ఎక్కువ పోయాల్సి వస్తుంది. నేను త్రీ గ్లాసెస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే పోసాను. చూడండి, ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం రైస్ అనేది ఎంత పొడి పొడిగా కుక్ అయిందో చాలా బాగా అయితే కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి.